ఫ్రెండ్స్, TDPలో ఘోర విషాదం, గుండెపోటుతో మృతి. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, టీడీపీ యువ నాయకుడు అన్నపురెడ్డి అచ్యుత్ రెడ్డి ఆకస్మిక మరణం తెలుగుదేశం పార్టీలో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అయితే బ్రెయిన్ స్ట్రోక్తో అచ్యుత్ రెడ్డి మృతి చెందినట్లు తెలిసిన షాక్కి గురయ్యారని పార్టీ అగ్రనేత మంత్రి నారా లోకేష్ శుక్రవారం ఎమోషనల్ ట్వీట్ చేశారు. అయితే ఎర్రగొండపాలెం నియోజకవర్గం చిన్న దోర్నాలకు చెందిన అచ్యుత్ పార్టీ పట్ల సంపూర్ణ నిబద్ధత కలిగిన యువ సైనికుడని లోకేష్ పేర్కొన్నారు. అయితే పార్టీ గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేసిన అచ్యుత్కు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని భావించామని చెప్పారు. అయితే పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా తప్పనిసరిగా కనిపించే మన అచ్యుత్ ఇక లేడన్న వార్త జీర్ణించుకోలేనిది అని లోకేష్ విచారం వ్యక్తం చేశారు. అయితే ఈ కష్ట సమయంలో అచ్యుత్ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలుగుదేశం పార్టీ తరపున హామీ ఇచ్చారు. పలు టీడీపీ నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా అచ్యుత్కు నివాళులు అర్పించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యి వాళ్ళ యొక్క కుటుంబానికి నివాళులు అర్పణ చేశారు. Thank for watching friends.